తులసి పూజ. తులసి స్వయంగా శ్రీ మహాలక్ష్మి స్వరూపం. అందుకే శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది. తులాభారంలో సత్యభామ సమర్పించిన సకల సంపదలకు లొంగక రుక్మిణి సమర్పించిన ఒక్క తులసి దళానికి బద్ధుడైనాడు శ్రీకృష్ణుడు. తులసిని ఎన్నో విధాలుగా స్తుతించారు మన సనాతన ధర్మంలో. తులసి లేని ఇల్లు కళావిహీనమని చెప్పారు. మరి తులసి ఇంట్లో ఉన్నప్పుడు ఆ తులసి వద్ద నిత్యం దీపం పెట్టడం మన కనీస ధర్మం. అలాగే తులసి ఎన్నో ఔషధ గుణాలు కలది. మన ఆయుర్వేద శాస్త్ర ప్రకారం తులసి పత్రాలు అమృతంతో సమానం. ఉదయం నిద్ర నుండి లేచిన వెంటనే ముందుగా తులసి చెట్టును చూసినప్పుడు ముల్లోకాల్లోని సమస్త తీర్థాలను దర్శించిన పుణ్యఫలం లభిస్తుందని బ్రహ్మపురాణం చెప్పింది. తులసి చెట్టు మనుషులను, ఇంటిని, వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, శారీరక మానసిక ఆరోగ్యాన్ని ఇస్తుంది. తులసి కోటను, చెట్టును నిత్యము భక్తి శ్రద్ధలతో పూజించాలి. నీళ్లు పోసి ప్రదక్షిణం చేసి నమస్కరించాలి. దీనివలన అశుభాలన్నీ తొలగి శుభాలు కలుగుతాయి. సర్వపాప ప్రక్షాళన జరుగుతుంది. మనోభీష్టాలు నెరవేరుతాయి. తులసి వనమున్న గృహము పుణ్యతీర్థంతో సమానమని అనేక పురాణాలు, శాస్త్రాలు చెబుతున్నాయి. తులసి పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదం. ఉదయము సాయంత్రము తులసికోట వద్ద దీపారాధన చేయటం అత్యంత శుభకరం. తులసి చెట్టు ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్టశక్తులు పనిచేయవు. ఒక చెంబుతో నీళ్లు, పసుపు, కుంకుమలు తీసుకొని తులసి చెట్టు వద్ద నిల్చొని ఈ విధంగా ప్రార్థించి పూజించాలి. నమస్తులసి కళ్యాణి నమో విష్ణుప్రియే శుభే నమో మోక్షప్రదే దేవి నమస్తే మంగళప్రదే. బృందా బృందావని విశ్వపూజిత విశ్వపావని పుష్పసారా నందిని చ తులసి కృష్ణ జీవని. ఏతన్నామాష్టకం చైవ స్తోత్రం నామార్థ సంయుతం యః పఠేత్థం చ సంపూజ్య సోస్వమేధ ఫలం లభేత్ అని తులసిని ప్రార్థించి అచ్యుతానంద గోవింద అనే మంత్రాన్ని పఠిస్తూ పూజించాలి. తర్వాత క్రింది శ్లోకాన్ని ప్రార్థనాపూర్వకంగా పఠించాలి. యన్మూలే సర్వతీర్థాన్ని యన్మధ్యే సర్వదేవతా యదగ్రే సర్వవేదాశ్చ తులసి త్వాం నమామ్యహం అని చెంబులోని నీళ్లను తులసి చెట్టు మొదట్లో పోసి నమస్కరించాలి. తులసి శ్రీసఖి శుభే పాపహారిణి పుణ్యదే నమస్తే నారదనుతే నారాయణ మనఃప్రియే అని తులసికోట లేదా చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేయాలి. దీనివల్ల కర్మదోషాలన్నీ తొలగుతాయి.
పూజ కోసం తులసి పత్రాలను ఎలా కోయాలి అన్నదానికి సనాతన ధర్మం ఒక పద్ధతిని తెలియజేసింది. ఆ వివరాలు చూద్దాం. తులసిం ఏ విచిన్వంతి ధన్యాస్తే కరపల్లవాహ. పూజ చేయడం కోసం తులసి దళాలను త్రెంపిన చేతులు ఎంతో ధన్యాలు అని స్కాందపురాణం చెప్పింది. తులసి చెట్టు నుండి దళాలను మంగళ, శుక్ర, ఆదివారాలలో, ద్వాదశి, అమావాస్య, పూర్ణిమ తిథులలో, సంక్రాంతి, జనన మరణ శౌచములలో, వైధృతి వ్యతీపాత యోగములలో త్రెంపకూడదు. ఇది నిర్ణయ సింధులో విష్ణు ధర్మోత్తర తెలియజేయబడింది. తులసి లేకుండా భగవంతుని పూజ సంపూర్ణమైనట్లు కాదు. ఇది వరాహ పురాణంలో చెప్పబడింది. కాబట్టి నిషిద్ధమైన రోజులలో, తిథులలో తులసి చెట్టు కింద స్వయంగా రాలిపడిన ఆకులతో, దళములతో పూజ చేయాలి. ఒకవేళ అలా కుదరకపోతే ముందు రోజే తులసి దళములను తెంపి దాచుకొని మరుసటి రోజు ఉపయోగించాలి. సాలగ్రామ పూజకు మాత్రం ఈ నిషేధం వర్తించదు. సాలగ్రామం ఉన్నవారు అన్ని తిథి వారముల యందు తులసి దళములను త్రెంపవచ్చు. ఎందుకంటే సాలగ్రామం స్వయంగా విష్ణు స్వరూపం. శ్రీ మహావిష్ణువు మందిరంలో వచ్చి ఉన్నప్పుడు ఏ దోషాలు వర్తించవు. ఇది ఆహ్నిక సూత్రావళిలో చెప్పబడింది. స్నానం చేయకుండా మరియు పాదరక్షలు ధరించి తులసి చెట్టును తాకరాదు, దళములను త్రెంపరాదు. ఇది పద్మపురాణంలో చెప్పబడింది. సర్వే జనా సుఖినో భవంతు.